అడవితక్కిలపాడులోని స్వర్ణభారతి నగర్లో శంకర కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో అంధత్వ నివారణ సంస్థ వారి సహకారంతో అఖిల భారత యువజన సమైక్య నగర సమితి ఆధ్వర్యంలో ఏఐవైఎఫ్ నగర కార్యదర్శి చల్లా మరియదాసు అధ్యక్షతన జరిగిన ఉచిత కంటి వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుంటూరు నగరంలో కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో సుమారు 6,000 మందికి కంటి శుక్లాల ఆపరేషన్లు చేయించడం జరిగిందని అన్నారు. నేటి సమాజంలో వైద్య పరిస్థితిని చూస్తుంటే జబ్బు కంటే ఆ జబ్బుకయ్యే ఖర్చు గుండె ఆగిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నాయని అన్నారు. సుమారు 1,00,000 ఖర్చు అయ్యేటువంటి ఆపరేషన్ ను శంకర కంటి వైద్యశాల వారు ఉచితంగా చేస్తున్నారని చెప్పారు.
శంకర కంటి హాస్పిటల్ యొక్క సౌజన్యంతో అంధత్వ నివారణ సంస్థ అలాగే అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో ఈ యొక్క శిబిరం జరుగుతూ ఉంది. ఈ శిబిరాలు గుంటూరు నగరంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో సుమారు ఇప్పటికీ 5-6 వేల మందికి కంటి శుక్లాలు తీయించేటటువంటి ఆపరేషన్లు చేయించడం అనేది కూడా జరిగింది. ఇలాగే జిల్లాలో అనేక చోట్ల కూడా కమ్యూనిస్ట్ పార్టీ చొరవతోటి జరిగిన ప్రాంతాలు చాలా ఉన్నాయి. అట్లాగే ఈరోజు ఇప్పుడున్న
క్యాంపు నిర్వహణకు మరి ఈరోజు చెప్పటం వచ్చిన మీ అందరికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఒక నమ్మకంతో కళ్ళన్నీ కూడా మరి బాగు చేసుకొని శుక్లాలు ఉంటే ఆపరేషన్ చేసుకున్నారు వచ్చిన మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి అఖిల భారత యువజన సమాఖ్య కార్యదర్శి దాసు గారు, అట్లాగే ముఖ్య అతిథిగా హాజరైనటువంటి సిపిఐ జిల్లా కార్యదర్శి అజయ్ కుమార్ గారు, అట్లాగే క్యాంపులు నిత్యం మనకు అందుబాటులో ఉండి కార్యక్రమం ఎక్కడ అవకాశం డేట్ వచ్చినా కూడా మనకు అవకాశం ఇస్తున్నటువంటి రవి గారు, అట్లాగే ఏఐటిసి ఈ నా జిల్లా కార్యదర్శి అరుణ్ కుమార్ గారు, సీనియర్ నాయకులు నూతలపాటి చిన్న గారు, ఈ డివిజన్ సెక్రటరీ కృష్ణ గారు కూడా వేరే అర్జెంట్ పని నుండి బయటికి వెళ్ళారు. హాస్పిటల్ డాక్టర్ గారు వారు చొరవతోటి ఇక్కడ పెట్టాలనేది ఆలోచన చేసి దీన్ని నిర్వహిస్తా ఉన్నాం. జిల్లా సెక్రటరీ గారు కూడా అన్ని విషయాలు కూడా మీకు తెలియజేశారు. ఏదైతే మరి అన్ని అవయవాల్లో ప్రధానమైనది కన్ను కాబట్టి కన్నుని మనం జాగ్రత్తగా చూసుకోవడమే కాకుండా కంటికి ఏమన్నా ఇబ్బంది అన్నప్పుడు.